వెస్ట్ అని పక్కన పడేసే చిన్న క్లాత్ తోటి సూపర్ ఐడియా అయితే షేర్ చేస్తాను. క్లాత్ని ఇలాగా రెండు మడతలు పెట్టుకుని ఒక చిన్న గిన్నెని తీసుకున్నాను. ఇలా రౌండ్గా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని రౌండ్ షేప్ని మెజర్మెంట్ చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉంది. ఇదే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తోటి క్లాత్ని మళ్ళీ రెండు మడతలు వేసుకుని నాలుగు వైపులా ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఇలా స్క్వేర్ షేప్లో మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ రెండింటిని కూడా రైట్ సైడ్స్ ఆపోజిట్లో ఉండేలాగా చూసుకుని చుట్టూ కూడా కుట్టేసుకోవాలండి. మధ్యలో కొంచెం గ్యాప్ వదిలేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ గ్యాప్లో నుంచి రివర్స్ చేసుకుని ఆ గ్యాప్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకుని నార్మల్ రన్నింగ్ స్టిచ్ ఎలా అయితే చేస్తామో అలాగే సూది దారంతో రెండింటిని కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకుని దగ్గరికి లాగితే ఒక బటర్ఫ్లై షేప్ వస్తుంది. మిగిలిన దారాన్ని ఒక రెండు మూడు సార్లు ఇలా చుట్టేయండి. ఇప్పుడు మన దగ్గర హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఏదైనా హెయిర్ బ్యాండ్ తీసుకుని రెండింటిని సూది దారంతో కుట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ క్లాత్లో నుంచి చిన్న స్ట్రిప్ ఒకటి కట్ చేసుకుని మనం కుట్టుకున్నటువంటి కుట్టు కనిపించకుండా పెట్టేసుకుని తర్వాత మళ్ళీ కుట్టేయడమేనండి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా వేస్ట్ క్లాత్ తోటి బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయినట్టే. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much.